Praise the lord. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రభువుని వందనాలు. ఈ పరిశుద్ధ ఆదివారం నాడు దేవుని యొక్క పాద సన్నిధిలో చేరి మనం ఈ విధంగా దేవుని ఆరాధించుకుంటున్నాం. అయితే ఇది ఈవినింగ్ వర్షిప్ కనుక దీన్ని బైబిల్ స్టడీ అని చెప్తున్నాను నేను. మరి ఇంకోటి ఏంటంటే, ఆదివారం జరిగే ఆరాధననే సండే స్కూల్ అని ఐరోపా దేశాల్లోనూ అమెరికాలోనూ అంటూ ఉంటారు. అందుచేత ఇది ఒక విధంగా చెప్పాలంటే సూర్యాస్తమయం జరిగింది కనుక, ఏడు గంటల ఇరవై నిమిషాలు అయింది కనుక దీన్ని మరి బైబిల్ స్టడీ అని చెప్పుకోవాలి, కానీ ఆరాధన అని చెప్పకూడదు. ఆరాధన అనేది సూర్యరశ్మి ఉండగానే, వెలుగు ఉండగానే పెట్టుకునేదాన్ని, జరిగించేదాన్ని ఆరాధన అని అంటాం. చీకటి పడిన తర్వాత అది ప్రేయర్ మీటింగ్ అన్నా కానివ్వాలి, లేకపోతే ఒక గాస్పెల్ మీటింగ్ అయినా కానివ్వాలి, లేకపోతే బైబిల్ స్టడీ ఇలాగా గదిలో చేరి మరి చెప్పుకునేదాన్ని బైబిల్ స్టడీ అని మనం అంటాం. అందుచేత ఇది బైబిల్ స్టడీనే. అయితే మరి నాకు ఈ రోజున కొంచెం నీరసంగా ఉంది కనుక నేను ఎక్కువసేపు చెప్పకుండా కొన్ని విషయాలు మాత్రమే, మనకి ఏవి కావాలో వాటిని మాత్రమే చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారో వచనం చదువుకుందాం. ముందు మనం పదహారో వచనం చదువుకుందాం. ఈ ఎపిసోడ్ మాట్లాడిన తర్వాత పదిహేడో వచనం చదువుకొని మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ చెప్పుకుందాం. పదహారో వచనం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనం. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ
వెలుగు
సత్క్రియలను, వారి ఎదుట మీ సత్క్రియలను బయలుపరచుడి.
మీ వెలుగు ప్రకాశింప.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు. సత్క్రియ, సత్క్రియ.
ప్రపంచంలో ఆదిలో ప్రారంభం నుంచి కానీ సనాతనం అంటాం కదా, సనాతనమైన మతం ఏదైనా ఉంది అంటే అది యూదా మతం. ప్రపంచంలోకెల్లా అదే అతి పురాతనమైన మతం. దానికి ముందుగా ఏ విధమైన మత గ్రంథాలు లేవు. మతాలు ఉన్నాయి కానీ అవన్నీ అంతరించిపోయినాయి. విగ్రహారాధనతో కూడిన మతాలు, రకరకాల పేర్లతో కూడిన దేవీ దేవతలు రోమ్లో ఉన్నారు, గ్రీస్లో ఉన్నారు, ఈజిప్ట్లో ఉన్నారు. కానీ అవన్నీ కూడా అంతరించిపోయినాయి. రోమ్లోకి క్రైస్తవ్యం వెళ్ళిపోయింది, ఐరోపా మొత్తం క్రైస్తవ్యం. గ్రీస్ ఐరోపాలో కదా, అది కూడా మధ్యధరా సముద్రంలో ఉంది, అది కూడా అక్కడ కూడా క్రైస్తవ్యం వెళ్ళిపోయింది. ఈజిప్ట్లోకి ఇస్లాం వెళ్ళింది క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో. అందుచేత గతంలో ఉన్న మతాలు, వైదిక మతాలు, విగ్రహారాధనతో కూడిన మతాలు, దేవీ దేవతలతో కూడిన మతాలన్నీ కూడా కొలాప్స్ అయిపోయినాయి, అవన్నీ పోయినాయి. అయితే దేవుని ఆరాధించే విగ్రహారాధన లేని మతం యూదా మతం. యూదా మతం వ్యాప్తి చెందింది క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై ఆరవ సంవత్సరంలో లేక ఐదవ సంవత్సరంలో, పద్నాలుగు వందల ఆరు లేక ఐదవ సంవత్సరంలో, పద్నాలుగు వందల నలభై ఆరు లేక నలభై ఐదవ సంవత్సరంలో అది వ్యాప్తి చెందింది. అయితే మతానికి సంబంధం లేకుండా మోజెస్ గారు అయూబ్ అనే ఒక గ్రంథాన్ని రాశారు. దాన్ని మనం యోబ్ అని తెలుగులో అంటున్నాం, జోబ్ అని ఇంగ్లీష్లో అంటున్నారు. దాని యొక్క రియల్ టైటిల్ అయూబ్. అయూబు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల ఎనభై ఐదవ సంవత్సరంలో రాయబడింది. అంటే పద్నాలుగు వందల ఎనభై ఐదు నుండి మరి ఎనభై ఆరు వరకు కూడా, నలభై పద్ పద్నాలుగు వందల ఎనభై ఐదు నుండి పద్నాలుగు వందల నలభై ఐదు అనుకుందాం. అంటే మళ్ళా తిరిగి ఇజ్రాయెల్కి వచ్చి ఇజ్రాయెల్లో ఉన్న అంటే ఈజిప్ట్కి వచ్చి మోజెస్ గారు ఈజిప్ట్ నుండి ఇస్రాయేలీల్ని తీసుకొని ఎర్ర సముద్రం దాటి అవతలకి వెళ్ళే వరకు కూడా అది యోబు గ్రంథం రాయబడుతూనే ఉంది. అయితే అంటే అది మిద్యామీన్లో ఉన్నప్పుడు మాత్రమే రాయబడింది. తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం దాటిన తర్వాత తోరా రాయబడింది. అందుచేత ఈ యూదు మతానికి సంబంధించిన హీబ్రూ భాషలో రాయబడిన గ్రంథాలు యూదా మతం ఇదే అతి పురాతనమైంది తప్ప హిందూ మతం కానీ, ఇస్లాం మతం కానీ, బౌద్ధ, జైన, జొరాస్ట్రియన్ ఏది కూడా యూదా మతం కంటే కూడా సనాతనం కాదు. సనాతనం అనేది ఏదైనా సరే ప్రపంచం మీద, భూమి మీద ఉంది అంటే అది యూదా మతమే. యూదా మతాన్నే మనం సనాతనం అని పిలవాలి. ఇక్కడ యేసు ప్రభు వారు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో ఈయన తన శిష్యులతో, తన వెంబడి ఉన్న మనుష్యులతో ఒక మాట చెప్తున్నారు. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో, మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ మీ సత్క్రియలను ప్రకాశింపనీయుడి. మనుష్యులు మీ సత్క్రియలను చూసి, సత్క్రియ సత్క్రియ ఎక్కడి నుంచి వచ్చింది? అన్ని మతాలు కూడా చంపుకుంటూ వెళ్ళిపోయినాయి, చంపుకుంటూ యుద్ధాలు చేసుకుంటూ వెళ్ళిపోయినాయి. ఒక విధంగా చెప్పాలంటే యోధా మతం కూడా యుద్ధాలు చేసింది, చాలామందిని చంపేసింది. ఇస్లాం మతం కూడా యుద్ధాలు చేసుకుంటూ వెళ్ళిపోయింది, చంపుకుంటూ వెళ్ళిపోయింది. అయితే హిందూ మతం అనేది ఇంకా పుట్ల అప్పటికే. హిందూ మతానికి పునాదులు క్రీస్తు శకము ఐదో శతాబ్దంలో పడ్డది. ఈ ఐదో శతాబ్దంలో ఈ యుద్ధాలు జరిగినాయా? క్రీస్తు పూర్వం ఈ చంద్రగుప్త మౌర్యులు కానీ వీళ్ళు కానీ మతాల గురించి యుద్ధాలు చేయలేదు, కానీ రాజ్య వ్యాప్తి కోసం యుద్ధాలు చేశారు. అయితే మతాల గురించి మాత్రం హిందూ మతంలో ఎక్కడ కూడా యుద్ధాలు జరగలేదు. అయితే ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే, మీ సత్క్రియలను చూసి సత్క్రియ ప్రారంభం కావాలి. ఏ మతంలో లేక ఏ వ్యక్తిలో సత్క్రియ మొదలయ్యింది అనేది మనం తెలుసుకోవాలి ముందుగా. ఏ మతంలో సత్క్రియ మొదలయ్యింది. అంటే ప్రతి మతంలో కూడా ఏదో కొంత దాన ధర్మాలు చెయ్యండి అని చెప్తాడు, కానీ అంతటితో సరిపోదు. ప్రజని ప్రజాస్వామ్యంలోకి తీసుకుని రావాలి. అతనికి విలువలు విలువలు తీసుకుని రావాలి. దేవుళ్ళని దేవతల్ని పూజించటం ఒక ప్రక్కన పెడితే మానవత్వానికి ఎక్కువగా విలువ ఇవ్వాలి. మానవత్వం, వాడు మనిషి కనుక సాటి మనిషిగా వాడికి మనం సహాయం చేయాలి అనేది మనం చూడాలి. కానీ చాలా మతాల్లో దోపిడీ జరిగింది, దోపిడీ. అయితే యేసు ప్రభు వారు ఏమన్నాడు? మీ సత్క్రియలను చూచి ఏదైనా ఒక సత్క్రియ చేయమంటున్నాడు. ఒకటి కాదు, సాధ్యమైనంత వరకు నీ జీవితంలో అంత సత్క్రియ జరగాలి. అంత నూటికి నూరు పాళ్ళు సత్క్రియ జరగాలి అని అంటున్నాడు. ఎలాగ సాధ్యం? అందుకనే క్రైస్తవ్యం ఎప్పుడైతే భూమి మీదకి వచ్చిందో, ప్రకటించబడిందో, అలాగే దేశ విదేశాలకి క్రైస్తవ్యం ప్రబలిపోతుందో, అప్పుడు మాత్రమే సత్క్రియలు ప్రారంభించబడ్డాయి. మొదటి శతాబ్దంలో ఉన్నప్పుడు కూడా యేసు ప్రభువారు అనేకమైన ప్యారబుల్స్ చెప్పినప్పుడు కూడా పెద్దగా ప్రజలు ఇంట్రెస్ట్ చూపలేదు. కానీ అంటే తమను తామే ప్రేమించుకోవటం జరిగింది, అలాగే సహాయం చేసుకోవటం అనేది జరిగింది. కానీ ఇతర మతాలకు సంబంధించిన, ఇతర జాతులకు సంబంధించిన ప్రజలను కూడా సాటి మనుషులుగా చూసి వారికి సహాయం చేయటం అనేది యేసుక్రీస్తు ద్వారానే, మిషనరీల ద్వారానే అవి జరిగింది. యేసు ప్రభు ఒక ప్యారబుల్ చెప్పారు, మంచి సమరయుని కథ అన్నారు దాన్ని. లూకాసువార్త పదవ అధ్యాయంలో మంచి సమరయుని కథలో ఏం చూస్తాం అంటే, ఒక బాటసారి కొట్టబడ్డాడు, దొంగల చేతిలో చిక్కాడు. దొంగలు అతని వస్త్రాలు దోచుకున్నారు. రెండవది అతని దగ్గర ఉన్న డబ్బును కూడా దోచుకొని వెళ్ళిపోయారు, అవన్నీ పట్టుకెళ్ళిపోయారు.
అయితే అటుగా ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. ఒకడు యాజకుడు, రెండోడు లేవీడు. వీళ్ళిద్దరు కూడా యూదులకు సంబంధించిన వ్యక్తులే. అయితే మూడో వాడు వెళ్తున్నాడు, సమరయుడు, అంటరాని వాడు. పడిపోయి గాయపడిన రక్తపు మడుగులో ఉన్న ఆ వ్యక్తిని చూసి జాలిపడి అతన్ని తీసుకొని అతన్ని లేవనెత్తి అతని యొక్క గాయాలు ముందు శుభ్రం చేసి కట్టాడు. కట్లు కట్టి ఆయింట్మెంట్ రాసి, అదే ఆలివ్ ఆయిల్ ద్రాక్ష రసంతో కడిగి ఆయిల్ ఆయిల్తో ఆలివ్ ఆయిల్తో కట్లు కట్టి అతన్ని తన యొక్క వాహనం మీద ఎక్కించుకొని, అంటే తన గాడిద మీద ఎక్కించుకొని పూటకోళ్ళ వాళ్ళ యొక్క ఇంటికి తీసుకెళ్ళి అక్కడ బెడ్ రెస్ట్ అతనికి కొంతకాలం ఉండేటట్లుగా చేసి అతనికి అయ్యే ఖర్చు కూడా ఈ సమరయుడే పే చేశాడు, చెల్లించాడు. చెల్లించి అంటున్నాడు మళ్ళీ, నేను పనుండి వెళ్తున్నాను, మళ్ళీ తిరిగి నేను వచ్చేటప్పుడు ఇతనికి ఏమైనా ఖర్చు పెట్టి ఉన్నట్లయితే నేను తిరిగి నీకు ఇస్తాను అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. అత ఆయన తిరిగి వచ్చాడు. అంటే ప్యారబుల్లో లేకపోయినా నేను చెప్తున్నా. ఆయన తిరిగి వచ్చాడు, అడిగాడు, అయ్యా అతడు ఎప్పుడు వెళ్ళిపోయాడు, నేనేమైనా కట్టాలా నీకు అంటే, ఆయన వెళ్ళిపోయాడు అయ్యా, ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు, నువ్వేమి డబ్బులు కట్టక్కర్లేదు, నువ్వు ఇచ్చిన రెండు దినారాల్లో ఇంకొక దేనారం మిగిలిపోయింది, ఒక దేనారమే అతను ఖర్చు అయింది, ఇదిగోండి అయ్యా ఈ దేనారాన్ని తిరిగి మళ్ళా మీకు ఇచ్చేస్తున్నాను, తీసుకోండి అని ఆ సత్రం యజమాని చెప్పినప్పుడు ఈయన ఆ దేనారాన్ని తీసుకోకుండా ఉంచుకోలే పర్వాలేదు అని చెప్పేసి ఆయన తిరిగి మరల తన ఇంటికి వెళ్ళిపోయాడు అని మనం ఈ ప్యారబుల్లో చెప్పుకోవచ్చు. నేను తిరిగి వస్తాను అని యేసుప్రభు అదే సమరయుడు చెప్పాడు కనుక ఈ ప్యారబుల్లో ఉన్న, ఈ కథలో ఉన్న వ్యక్తి యేసుక్రీస్తు, సమరయుడిగా పిలువబడ్డ వ్యక్తి యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తు వారు మళ్ళీ వస్తానన్నాడు కదా, వస్తారు ఆయన. ఆయన రాకడ కొరకు యావత్ ప్రపంచం, యావత్ క్రైస్తవ ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. దాన్ని రెండవ రాకడా అని కూడా పిలిచారు. కనుక అప్పుడు వచ్చినప్పుడు ఎవడు నీతిమంతుడో, ఎవడు సత్క్రియలు చేస్తున్నాడో దానికి తప్పనిసరిగా ప్రతివాడికి కూడా ఆయన జీతాన్ని ఉంచాను, బహుమతిని, బహుమానాలు ఉంచాను అని చెప్తున్నాడు. ఆయన తీసుకుని వస్తాడు ఆయన. కనుక ఈ సత్క్రియ అనేది మానవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. సత్క్రియలు హిందూ మతంలో జరిగాయి అంటే జరగల.
ఇస్లాంలో జరిగాయా అంటే జరగల, యూదా మతంలో జరిగాయా అంటే జరగల. ఎవరికాడే సెల్ సహాయం చేసుకున్నారు, సెల్ఫ్ సపోర్టింగ్ అనమాట. యూదులకు యూదులే సపోర్ట్ చేసుకున్నారు, ఇస్లాంకి ఇస్లామే సపోర్ట్ చేసుకుంది, ఈ హిందూ మతానికి హిందువే సపోర్ట్ చేసుకున్నాడు. కానీ ఇతర మతాల వారికి, ఇతర కులాల వారికి వారు సపోర్ట్ చేయలేదు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.